మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నా. ఈరోజు లైవ్లోకి రండి అందరు కూడా. అయ్యా, నిన్న లైవ్లోకి వద్దాం అనుకున్నా 7కి, కానీ టెంపుల్లో చాలా లేట్ అయింది, అందుకే రాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు లైవ్లోకి రండి అందరూ ఫ్రెండ్స్, అందరు లైవ్లోకి రండి. మంచి మంచి శారీస్ మాత్రం ప్రతిరోజు లైవ్లో చూపిస్తాను నేను. మనం అన్నీ మంచిగా ఈ లైవ్లోనైతే మీరు కళ్ళ కట్టినట్టు చూడొచ్చు, అందుకనే లైవ్ పెడుతున్నాను. తప్పకుండా రండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా శారీస్ వచ్చేసి చూడండి. అందరికీ హాయ్. చూడండి ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ కోటా శారీస్ కానివ్వండి, పోచంపల్లి శారీస్ అయితే ఈరోజు లైవ్లో చూపిస్తున్నాను. మంచి పట్టు బార్డర్తో పోచంపల్లి శారీస్ ఉన్నాయి. హాయ్, అన్ని శారీస్ చూడండి. యా, చూడండి ఫ్రెండ్స్, పోచంపల్లిలో ఎంత బాగుంది శారీ చూడండి. నేను ఆల్మోస్ట్ అన్నీ అదొకటి అదొకటి చూపిస్తాను మీకు లైవ్లో. అన్ని మోడల్స్ చాలా బాగున్నాయి. శారీ మాత్రం ఎంత రేట్ అనుకుంటున్నారు ఈ సారీకి? ఆల్రెడీ నేను 3 సార్లు తీసుకొచ్చా ఈ శారీస్. చాలా అంటే చాలా సేల్ అయినాయి. ఇంత మంచిగా పట్టు బార్డర్లో పోచంపల్లి, చాలా క్వాలిటీ మంచిగా ఉంది. చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాను సమ్మర్ స్పెషల్లో. సమ్మర్ స్పెషల్ కనుక సమ్మర్లో కాటన్ శారీస్ అన్నీ, కాటన్ కానివ్వండి, డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. ఆఫర్లో మాత్రం నేను ఇది 450కి ఇస్తున్నా ఫ్రెండ్స్. 550 శారీ 450కి ఇస్తున్నాను సమ్మర్ స్పెషల్. చూడండి ఎలా ఉంది శారీ. అన్నీ మొత్తం ఇట్లా బ్యాక్ సైడ్ చూడండి. అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తే మడత వేయడం కష్టంగా ఉంది, అందుకనే ఇట్లా చూపిస్తున్నాను. హాయ్ రా, అన్ని రకాల చూపిస్తాను శారీస్ అయితే ఏమున్నాయేమో చూడండి. మంచి మనకి బ్లౌజ్ కూడా సూపర్ మంచిగా వచ్చింది. ఈ కలర్తో బ్లౌజ్ వచ్చింది, బార్డర్తో చాలా లుకింగ్ సూపర్. ఓన్లీ 450. ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఓకేనా? స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? మంచి పింక్ సారీ, మెరూన్ బార్డర్తో చాలా looking super. Hi sweetie, hi రా, బాగున్నారా? శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా చూద్దాం.
పట్టు శారీస్ చూడండి, ప్యూర్ పట్టు, చేతులతో నేసిన పట్టు తయారని మనం చాలాసార్లు ఇదివరకు తీసుకొచ్చి సేల్ చేశాను నేను. సమ్మర్ కనుక మనం మ్యారేజ్లు వస్తున్నాయి, పెళ్ళిళ్ళు వస్తున్నాయి. అందరికీ హాయ్ హాయ్ ఫ్రెండ్స్. శారీస్ చూడండి. అయితే అందరికీ కూడా మ్యారేజ్లు ఎక్కువ ఉన్నాయి కనుక ఇప్పుడు మంచిగా అన్ని ముహూర్తాలు, పెళ్ళిళ్ళు కానివ్వండి, గృహప్రవేశాలు అన్నీ ఉన్నాయి కనుక తక్కువ ధరలో, చాలా తక్కువ ధరలో మీకోసం చాలా స్పెషల్గా పట్టు సారీ. మరి పట్టు సారీ అంటే మంచి కాటన్ పట్టు చూడండి, ఒరిజినల్ చేతులతో నేసిన పట్టు తయారు చేసినాయి. చాలా చక్కగా ఉంది సారీ మాత్రం, మంచి బార్డర్తో సూపర్ లుకింగ్. కట్టుకుంటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదివరకు చాలా ఒక 2-3 సార్లు తీసుకొచ్చాను. చాలామంది ఫ్రెండ్స్ మీ అందరికీ తెలుసు ఆల్రెడీ, చాలాసార్లు తీసుకొచ్చాను. తప్పకుండా శారీ తీసుకోండి. శారీ రేట్ వచ్చేసి 799 శారీ, ఓన్లీ 699కే, ఓన్లీ 699. సమ్మర్ ఆఫర్ అనుకోండి. ఇప్పుడు స్పెషల్గా నేనైతే ఈ ఆఫర్లో ఈ శారీ ఇస్తున్నాను. దీనికి సంబంధించి పింక్ శారీస్ ఎన్నైనా ఉన్నాయి ఫ్రెండ్స్. అందరికీ హాయ్ ఫ్రెండ్స్. యా ఫ్రెండ్స్ అందరు కూడా నిన్న అందరు మెసేజ్ చేశారు, నా ఫ్రెండ్స్ అయితే అందరూ నిన్న లైవ్లోకి వస్తాను రాలేదు రాలేదు అని అందరు కూడా ఫ్రెండ్స్, టోటల్ ఫ్రెండ్స్ ఒక ఊరని కాదు ఎక్కడున్నా అందరు కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరు ఫ్రెండ్స్కి నిన్న రాలేదు ఏమనుకోకండి, టెంపుల్లో లేట్ అయింది. అందుకే ఈ రోజు నుండి ప్రతిరోజు లైవ్ చేస్తాను. మీరందరూ కూడా ఇంకా మన satya suddala YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే ప్రతి వీడియోకు మనకు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నెక్స్ట్ వీడియో మీ దగ్గరికి చేరుకుంటుంది ఈజీగా. హాయ్ రా. యా, ఇది మంచి బార్డర్తో ఇట్లా ఉంది సారీ చూడండి, పట్టు సారీ ఓన్లీ 699లో ఉంది ఫ్రెండ్స్. పింక్లో ఎన్ని సారీస్ కావాలన్నా కానీ మీకు ఈ కలర్లో మస్తు అంటే మస్తు ఉన్నాయి. ఒక 35 అట్లా సారీస్ ఉన్నాయి ఇందులో. ఓకేనా, నెక్స్ట్ సారీ చూద్దాం. ఇందులోనే గ్రీన్ ఉంది ఫ్రెండ్స్. యా చూడండి, గ్రీన్ ఇందులోనే సేమ్ శారీ గ్రీన్ ఉంది ఇందులో. చాలా చాలా మంచి క్వాలిటీతో ఉంది పట్టు శారీ. తప్పకుండా ఆల్మోస్ట్ మనం మ్యారేజ్లకు కూడా యూజ్ చేయొచ్చు, పెళ్ళిళ్ళకు, ఫంక్షన్స్కి అన్నిటికి కూడా పెట్టవచ్చు, అంత మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఇంకా మనం ఇంట్లో నుండే మనం కనుక హాయ్ రా, అందరికీ హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్. అయితే మనం ఇంట్లో నుండే షాపింగ్ ఆన్లైన్ కనుక చాలా తక్కువ రేట్లు మనకి మంచిగా సేల్ అవుతున్నాయి. ఇంకా మనకు తెలిసిన సర్కిల్ అంతా కూడా మొత్తం ఆల్మోస్ట్ ఎప్పుడు వస్తున్నారు.
అయితే మీరు ఏంటంటే ఎప్పుడు షార్ట్ పెట్టినా పెట్టకున్నా కూడా నా నెంబర్ ఉన్నవాళ్ళు, ఇంక ఇందులో కొత్త నెంబర్ ఇస్తున్నా కదా, ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి తప్పకుండా. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ చెప్పండి ఫ్రెండ్స్. గ్రీన్ శారీ, పట్టు శారీ ఎంత బాగుందంటే అంత బాగా, ఇంత మంచిగా లుకింగ్తో కనిపిస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తే చాలా టైం పడుతుంది మడత వేయడానికి, అందుకే ఇట్లా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. పింక్, మంచి గ్రీన్ అంటే శుభాలకు గ్రీన్ అంటే చాలా మంచిది. అందుకని తప్పకుండా మీరు ఎవరు అవసరమైనా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఈ సారీ చూడండి ఎంత బాగుంది. మంచి బ్లూతో పింక్ బార్డర్, ఎంత సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూసారా? పోచంపల్లిలో అనేక రకమైన శారీస్ ఉన్నాయి. పోచంపల్లిలో ఇంత తక్కువ రేట్లో శారీస్ అయితే మీకు ఇప్పుడైతే మంచి ఛాన్స్ ఉంది. అందరు కూడా తీసుకోండి, అందరికీ ఏది అవసరమైనా తీసుకోండి. ఇందులో మనకి పింక్ బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్, పింక్ బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం సూపర్ ఉన్నాయి. యా చూడండి, ఇట్లా పింక్ బ్లౌజ్ వస్తుంది మనకి, ఇట్లా పళ్ళు వస్తుంది. Looking super sari. Only 450లో friends, only 450లో శారీస్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. ఇలా మనం ఇట్లా ఓపెన్ చేస్తే ఇటు అటు అవుతున్నాయి, అందుకే చూపిస్తలేను, ఓపెన్ చేస్తలేను ఆల్మోస్ట్ చాలా శారీస్. ఓకేనా? ఈ కలర్ అంటే అందరికీ చాలా ఇష్టమైన కలర్, ఎందుకంటే మంచి పింక్ బార్డర్తో వచ్చింది కనుక ఎవరికి కావాల్సినా కూడా ఇందులో నా దగ్గర ఒక 25 శారీస్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ శారీ చూసారా, చాలా చాలా స్పెషల్, కేరళ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. మన ముందే తయారు చేసి ఇచ్చినట్టు ఇచ్చారు. ఇంత మంచి ఒరిజినల్ పట్టు అంచు అయితే ఎక్కడా చూడలే నేను, అంత బాగుంది శారీ మాత్రం, చాలా నచ్చేసింది. ఇంత తక్కువ వెయిట్ చూడండి, వెయిట్లెస్, తక్కువ వెయిట్లో చాలా అంటే చాలా నేను ఇష్టంగా తీసుకొచ్చా ఈ శారీస్. మీరు ఎవ్వరు ఈ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
రాజ్ కుమార్ గారు హాయ్ అండి, అందరికీ హాయ్. యా అయితే యా ఈ సారీ వచ్చేసి 550 ఫ్రెండ్స్, 550 రూపాయలకి ఇంత మంచి క్వాలిటీ సారీ, చాలా బాగుంది. నిజంగా కట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ బార్డర్ చూసారా ఎంత బాగుంది అసలు, చూడండి ఫ్రెండ్స్. ఎవరికి కావాల్సినా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి తప్పకుండా. అందరికీ హాయ్. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భగవంతుని. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శారీ చూసారా, గ్రీన్ శారీకి రెడ్ బార్డర్తో ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది శారీ మాత్రం. ఎల్లో కలర్ శారీ వచ్చింది, దానికి కాంబినేషన్ గ్రీన్ బార్డర్ కొంచెం వచ్చి పెద్ద బార్డర్ రెడ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో మనకి రెడ్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. ఎంత రేట్ అనుకుంటున్నారా? పోచంపల్లి శారీస్ అన్నీ వచ్చేసి 450 ఫ్రెండ్స్. ఓన్లీ ఆఫర్లో ఇస్తున్నాను నేను, 450. యా చాలా తక్కువ ధరల్లో ఇస్తున్నాను. మ్యారేజ్లకు, ఫంక్షన్స్కి అన్నీ ఏదైనా గృహప్రవేశాలకు దేనికైనా కట్టుకొని వెళ్ళొచ్చు మనం. బ్లౌజ్ దీని మీద బ్లౌజ్ వేసుకుంటే చాలా చాలా సూపర్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు చాలామంది అందరు లైవ్లో ఉన్నారు, అందరికీ కూడా హాయ్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరికీ చెప్పేశాను నిన్న లైవ్లోకి రాలేదు, ఏమనుకోకండి అందరూ. ఈరోజు నుండి ప్రతిరోజు లైవ్లోకి వస్తాను. సారీ ఎలా ఉంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ green border looking, back side yellow sari చూడండి ఇట్లుంటుంది. ఎట్లుంది ఫ్రెండ్స్, ఎంత బాగుంది సారీ చూడండి. పెద్ద బార్డర్తో, పట్టు బార్డర్తో చాలా సూపర్ సారీ, బాగుంది, చాలా బాగుంది. ఓన్లీ 450. యా ఓన్లీ 450 రూపాయలు. ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ తీసుకొని స్క్రీన్ షాట్ మీద మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. యా నేను అన్నీ చూస్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఏ మెసేజ్ చేసినా కూడా చూస్తున్నాను, అందరికీ రిప్లై కూడా ఇస్తాను. తప్పకుండా ఎవరైనా కూడా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కే వాట్సాప్ చేయండి.
ఓకే, బాగుంది శారీ మాత్రం చాలా బాగుంది. ఇందులో చాలా తక్కువ శారీస్ ఉన్నాయి నా దగ్గర, ఒక 5 6 శారీస్ ఉన్నాయి అంతే ఫ్రెండ్స్. యా, 5 ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని తప్పకుండా ఎవరు కావాల్సినా కూడా ఈ శారీస్ మాత్రం 450, ఓన్లీ 450. పోచంపల్లి శారీస్ అన్నీ చాలా, మనం షాప్ పోవాలంటేనే ఎక్కడికో వెళ్ళాలి, ఎక్కడో తీసుకోవాలి. యా, ఇంకోటి చెప్పడం మర్చిపోతున్నాను, అందరు మర్చిపోలేగా, అందరికీ తెలుసు కదా, all over India free shipping. ఎక్కడికైనా భారతదేశంలో ఎక్కడికైనా మీ ఇంటికి శారీ వస్తుంది. ఇది ఈ చీర కావాలంటే ఓన్లీ 450 రూపాయలు మీరు ఇచ్చారంటే మీ ఇంటి ముందు చీర ఉంటుంది. ఇప్పుడున్న బిజీ టైంలో కూడా అందరు ఫ్రెండ్స్ అందరు కూడా ఫుల్ బిజీ బిజీగా ఉంటున్నారు. ఏదో సాటర్డే సండే వస్తే కనుక కొంచెం హాలిడే దొరికే వాళ్ళు ఉన్నారు. అందుకని తప్పకుండా మీరు ఆన్లైన్ ఇట్లా మన ఛానల్లో కనిపించేటి ఏ సారీ కావాలన్నా కానీ మీరు కావాలని స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. మీకు 2-3 డేస్లో మీ ఇంటికి వచ్చేస్తుంది sari. All over India free shipping. ఓకేనా ఫ్రెండ్స్? శారీ చూడండి మరి, ఓకేనా? చాలా బాగుంది ఫ్రెండ్స్, అన్ని రకాల చీరలు చాలా బాగున్నాయి. ఇంకా నేను ప్రతిరోజు కూడా లైవ్లో మీకు అన్ని శారీస్ చూపించుతాను. సమ్మర్ కదా చాలా. ఈ శారీ చూసారా, చాలా శారీస్ మనం ఇంతకుముందు సేల్ చేసాము. ఇందులో బ్లాక్, రెడ్ చాలా చాలా పోయినాయి, అసలు మాటల్లో చెప్పలేను. ఆర్డర్స్ వచ్చినాయి, ఎన్ని పోయినాయి అంటే అంత. అనార్కలి శారీస్ చాలా బాగున్నాయి. చాలామంది ఫ్రెండ్స్ రెడ్ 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 అని అడిగారు. యా, రెడ్లో ఒక 33 శారీస్ ఉన్నాయి. మీకు రెడ్లో శారీ కావాలంటే మాత్రం కావాలన్న వాళ్ళే ఫ్రెండ్స్ అందరూ. యా, చాలామంది ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, బ్లాక్ బార్డర్తో రెడ్ శారీ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, చాలా బాగుంది శారీ మాత్రం. రేట్ ఎంత అనుకుంటున్నారు? ఆఫర్ అన్నప్పుడు ఆఫరే కదా ఫ్రెండ్స్. చాలా తక్కువ రేట్లో మంచి క్వాలిటీతో సూపర్ సూపర్ బార్డర్తో శారీ ఉంది. 850, ఓన్లీ 850, 850 రూపాయలకి అందమైన చీర. చూడండి ఎంత బాగుందో.
ఆల్మోస్ట్ ఇట్లా చూడగానే ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరు ఏ ఏ కలర్ కావాలన్నా ఏ శారీ కావాలన్నా అవే వస్తున్నాయి, అవే తెస్తున్నాం కనుక తప్పకుండా అయిపోతుంటాయి. ఎవరికి అవసరం ఉన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. Yeah, looking super. మనం మ్యారేజ్లకు అన్ని ఫంక్షన్స్కి అన్నిటికి వేసుకోవచ్చు. ఓన్లీ 850 రూపాయల్లో. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? లైవ్లో ఉన్న అందరికీ కూడా హాయ్. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరు చాలా చాలా వస్తున్నారు కనుక అందరికీ కూడా హాయ్. చూడండి friends, sari Pochampally yellow sari pink బార్డర్తో ఉంది. చాలా చాలా సూపర్ ఉంది. మనం శుభాలకు శుభకార్యాలకు ఎంత బాగుంది చూడండి. ఈ సారీస్ వేసుకుంటే మాత్రం, కట్టుకుంటే మాత్రం చాలా చాలా సూపర్ కలర్ వస్తుంది మనకి. మంచి పట్టులో పట్టు బార్డర్తో మంచి క్వాలిటీతో పోచంపల్లి సారీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం పోచంపల్లి సారీస్ అందరికీ కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 450, 450 ఆల్ ఓవర్ ఇండియా. మీరు భారతదేశంలో ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్. ఆల్మోస్ట్ నేను ఏంటంటే మనం ఇంట్లో నుండి బిజినెస్ ఆన్లైన్ కనుక మనకు అసలు సారీస్ ఉన్నంతలో తెచ్చినంతలో అనుకోండి, ఇంకా ఒక 10-20 చూసుకొని ఇచ్చేస్తున్నాను. అందుకని మీరు తప్పకుండా ఈ సారీ కావాల్సితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి మనం స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఎల్లో కలర్ శారీ పట్టు బార్డర్తో పింక్లో ఉంది.
ఏం చేస్తా?
హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
మా పెద్ద పాప
నిద్రలో ఉన్నా.
నిద్రలోనే ఉండి వచ్చేసింది అనమాట ఈరోజు హాలిడే కనుక. ఏ జాక్సన్ అల్లరి ఏకు. ఎంత బాగుంది సారీ, చూస్తావా సారీ వేస్తా?
చాలా బాగుంది.
యా,
ఇది చాలా బాగుంది, కానీ నేను వేసుకున్న పింక్ డ్రెస్ మీద ఇది వేసుకుంటే కరెక్ట్ కనిపించట్లేదు.
మంచిగా కనిపిస్తుంది.
So it looks good on you ma'am.
yeah, అయినా బాగా కనిపిస్తుంది.
Yeah, nice ma'am.
Super super sari, only 450, 450. Screen shot తీసుకోండి ఫ్రెండ్స్. ఓన్లీ ఇందులో 18 సారీస్ ఉన్నాయి, 18 చీరలు ఉన్నాయి ఇందులో. ఏది కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ ఏ కలర్కి ఆ కలర్ చూపిస్తున్నాను నేనైతే లైవ్లో మీకు సారీస్, ఎందుకంటే ఒక్కొక్క కలర్స్ పెట్టుకున్నాను, అన్నీ కాకుండా నేను చూపించరా
ఇదైతే చాలా బాగుంది.
సారీ చాలా అంటే చాలా బాగుంది.
చూపించా?
చూపించా, చూపించు నువ్వు కూడా.
నా this saree is my favourite actually.
ఇట్లా
ఆ శారీ నాకు
Yeah, this is for my చెల్లి అంట. ఆల్రెడీ తీసుకుంది ఒకటి ఆమె.
ఆల్రెడీ ఇదివరకు తీసుకున్నాం.
ఎందుకంటే ఇది చాలా బ్లాక్ అంటే కాంట్రాస్ట్, ఇక్కడనేమో రెడ్ వస్తుంది, ఇక్కడనేమో బ్లాక్ వస్తుంది.
బ్లాక్ తీసుకున్నాం.
అలా తీసుకుంది మా చెల్లి. చాలా అంటే చాలా బాగుంది.
అన్ని శారీస్ కూడా బాగున్నాయి. ప్రతిరోజు లైవ్లోకి రండి అందరూ. హాయ్ అందరు కూడా, అందరికీ హాయ్ అండి. అందరు తప్పకుండా లైవ్లోకి రండి. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన ఇంకా satya suddala YouTube ఛానల్ని తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే తప్పకుండా ప్రతి వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ లైవ్లో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు చేస్తారు ఎప్పుడైనా. అట్లనే ఏ శారీ కావాలన్నా, ఎట్లాంటి ఇంకా మీకు ఎలాంటి శారీస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా డైలీ వేర్ చాలామంది ఫ్రెండ్స్ అందరు డైలీ వేర్ అడిగారు. పట్టు శారీస్ ఉన్నాయి, ఇంకా అన్ని రకాల శారీస్ ఉన్నాయి. కానీ ఒక్కొక్క రోజు లైవ్ ఒక్కొక్క అన్ని శారీస్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సమ్మర్ కదా, ఫుల్ ఉడుకుతుంది చూడండి. మస్తు అంటే మస్తు అసలు వినొస్తుంది బాగానే. కూలర్ కానీ ఫ్యాన్ కానీ వేసుకుంటే కదా, ఏసీ వేస్తే కూడా వినొస్తుంది.
నీకు చాలా ఉక్కపోస్తున్నట్టుంది
మస్తు ఉడుకుతుంది. యా,
మరి.
అందుకనే మీరు తప్పకుండా, నాకైతే ఈ కాల్స్ వస్తున్నాయి ఇప్పుడే, ఏది అవసరమైనా కూడా తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి సెండ్ చేయండి. ఏమైంది బల్లికి? అంత సారీ, లైవ్లో అంత పెద్ద అర్పినచ్చు భయం వేసింది నాకు. బల్లికి అంత భయపడొద్దమ్మా. లడ్డు ఎడమకాలు గుడి తీసి పెట్టుకో లడ్డు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి, ఏ శారీస్ కావాలన్నా మీకు మన ఫ్రెండ్స్ అందరికీ కూడా, అక్క చెల్లెలకు, అమ్మలకి, వదినమ్మలకి అందరికి కూడా ప్రతిరోజు లైవ్లోకి వస్తాను. మీ అందరు కొంచెం ఫ్రీ టైం ఫ్రీగా ఉన్నప్పుడే వస్తాను. ఇంకా బల్క్లో కూడా శారీస్ వేస్తాను ఎవరికైనా కావాలంటే. నేను జాక్స్ అల్లరి జాక్స్ సారీ శారీస్ కూడా ఫంక్షన్స్కి, మ్యారేజ్కి ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి. ఎన్ని శారీస్ అయినా మన దగ్గర తక్కువ ధరల్లో ఇస్తాను, తక్కువ రేట్లో. ఎందుకంటే షాప్ అంటే మెయింటెనెన్స్ అది ఇది చాలా ఉంటాయి. మనం ఇంట్లో నుండి ఆన్లైన్ కనుక తప్పకుండా మీకు నచ్చిన ధరల్లో ఇస్తాను. ఇక ఇప్పుడే భయపడ్డది వచ్చింది.
లైవ్కి ఎందుకు రావట్లేదు ఈ మధ్య చెప్పండి మేడం. ప్రైస్ ఎంత అక్క?
ఓకే, 450. ఏమనుకోకండి, అందరికీ హై. 450 ఓన్లీ, 450 శారీకి. మొత్తం ఈ శారీస్ మొత్తం పోచంపల్లి 450 ఫ్రెండ్స్. లైవ్లోకి వస్తాను, ఈ మధ్యలో రాలేదు, కొంచెం బిజీ ఉండడం వల్ల రాలేదు. ఇక నుండి ప్రతిరోజు లైవ్లోకి వస్తాను. మీకు తెలుసు కదా ఎంత మనకైతే దసరా సేల్ అనేవివ్వండి, ఎప్పుడైనా ఎన్ని శారీస్ అంటే అన్నీ ఫుల్ బిజీ ఉన్నాము. చాలా చాలా శారీస్ అయితే ఫ్రెండ్స్ అందరైతే ఎంత ఎక్కడెక్కడ ఎన్నో జిల్లాలు పోయినాయి, మాటల్లో చెప్పలేము. తెలంగాణ, ఆంధ్ర కాకుండా ఇంకా తమిళనాడు, ఎక్కడెక్కడ కేరళ, మహారాష్ట్ర ఎటేటో వెళ్ళాయి మన శారీస్ అయితే.
ఆల్మోస్ట్ మంచిర్యాల చాలా పోయినాయి ఫ్రెండ్స్. మంచిర్యాల ఫ్రెండ్స్ అందరికి కూడా హాయ్. అందరికీ అన్ని జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా మన ఫ్రెండ్స్ అందరు కానీ బంధువులు కానివ్వండి, ఇంకా నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరూ కూడా నా ఫ్యామిలీ. అందుకని అందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరం బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్రతిరోజు లైవ్ ఉంటుంది 7:30 8కి. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను లైవ్కి వచ్చినప్పుడు మీరు బిజీ ఉన్నారనుకోండి బాగుండదు. రాజ్ కుమార్ గారు హాయ్ అండి. అందరికీ కూడా హాయ్. అందరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి చీరలు కావాలి, ఎలాంటి సారీస్ కావాలి, లెహంగాలు ఉన్నాయి మన దగ్గర, ప్రతిదీ కూడా ఉన్నాయి. ఎవరిదన్నా మ్యారేజ్ పెట్టుకున్నామంటే ఎంగేజ్మెంట్కు సంబంధించి కూడా మన దగ్గర 4000, 5000, 4-5 థౌజండ్ సారీస్ కూడా ఉన్నాయి. అందుకని లైనింగ్స్, శారీ ఫాల్స్ టోటల్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఏది కావాలన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏ చీర కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిరోజు లైవ్ ఉంటుంది. లైవ్ ఎన్నిటికి పెట్టాలో అది కూడా మీరే డిసైడ్ చేసి కామెంట్ చేయండి. టైమింగ్స్ అనేది అందరం ఫ్రీ ఉండే టైం అయితే నేను అనుకుంటున్నాను 7:30. అప్పుడు కూడా బిజీ ఉంటారా ఏమన్నా, 8కి అయితే అట్లా ఫ్రీ అవుతారా అని అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు లైవ్ అయితే అయిపోతుంది. ఓకేనా? మళ్ళీ టుమారో లైవ్లో కలుద్దాం. బాయ్. సరే లడ్డు.
సౌమ్య.